యెషయా గ్రంథం 38వ అధ్యాయము 5వ వచనం చివరిలో, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చెదను. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించును గాక. మనకందరికీ తెలిసిన విషయమే, హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చింది. ఆ కాలంలో ప్రవక్తగా ఉన్నటువంటి యెషయా ప్రవక్తకు దేవుడు ప్రత్యక్షమై హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది నువ్వు చెప్పమంటే తన దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు, హిజ్కియా నీకు మరణకరమైనటువంటి రోగం వచ్చింది, నీ పనులన్నీ చక్కదిద్దుకొను అన్నప్పుడు హిజ్కియా గోడ వైపు తన తల తిప్పుకొని కన్నీళ్లు విడుచుతూ ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు ఆ మొర ఆలకించి అదే ప్రవక్తను అతని దగ్గరికి పంపించి నీ ఆయుష్కాలము దేవుడు పెంచి ఉన్నాడని దేవుని యొక్క మాట చెప్పి ఉన్నాడు. అంటే దేవుడు హిజ్కియాకి ఆయుష్ పెంచాడు. వాస్తవానికి మరణకరమైన రోగం వచ్చింది. మరణించవలసినటువంటి అతను ఇంకా 15 సంవత్సరాలు భూమి మీద నివసించాడు. దానికి కారణము దేవుడు. దేవుడు ఒక వ్యక్తి ఆయుష్కాలాన్ని పెంచగలడు, దేవుడు ఒక వ్యక్తి ఆయుష్కాలాన్ని తగ్గించగలడు. అంటే దేవుని చేతిలో ఉన్నది. దేవుడే మనుషులను సృజిస్తున్నాడు, దేవుడే మనుషులకు ప్రాణం ఇస్తున్నాడు, భూలోకంలో జీవింపజేస్తున్నాడు. కాబట్టి ఆయనకు మనిషి యొక్క ఆయుష్ల మీద అధికారం ఉన్నది. తగ్గించాలన్నా పెంచాలన్నా ఆయన చేతిలో ఉన్నది. మనం గమనించినట్లయితే లాజరు చనిపోయి 4 దినములు అయిపోయింది. లాజరు చనిపోయి 4 దినములు అయిపోయింది. యేసు ప్రభు వచ్చాడు, మార్గం గుండా వచ్చేసాడు. వచ్చిన తర్వాత సమాధి రాయి దొర్లించమన్నారు. దొర్లించిన తర్వాత లాజరు బయటికి రానగానే వెంటనే చనిపోయినటువంటి లాజరు ప్రేత వస్త్రముల చేత పైకి వచ్చినట్టుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. వాస్తవానికి లాజరు చనిపోయాడు. చనిపోయి 4 దినములైపోయింది. సమాధిలో ఉంచబడినటువంటి వ్యక్తి ఆయుష్కాలము దేవుడు పెంచాడు. మరలా తిరిగి రమ్మనగానే తిరిగి వచ్చేసి తన జీవితాన్ని భూమి మీద నివసించాడు. కారణం ఏంటో తెలుసా? దేవునికి అధికారం ఉన్నది. ఒక వ్యక్తి యొక్క ఆయుష్కాలము దేవుని చేతిలో ఉన్నది. నువ్వు దేవునికి ఇష్టడుగా ఉంటే, దేవునికి నమ్మకముగా ఉంటే నీ ఆయుష్కాలము దేవుడు పెంచగలడు. నువ్వు దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు ఉన్నప్పుడు నీ ఆయుష్కాలం కూడా దేవుడు తగ్గించగలడు. ఒక వ్యక్తి యొక్క ఆయుష్కాలం దేవుని ఆధీనంలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని నమ్ముకోవాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించుకోవాలి, దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ పోతే నీ జీవించినటువంటి జీవితకాలం సంతోషంగా ఉండగలవు, నీ ఆయుష్కాలం పెంచగలవు.